Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో అయితే నేను 20 tips అయితే మీ ముందుకు వచ్చేసాను. అవేంటో ఈరోజు చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడైతే ముందు మనము కొత్త చీపురుని అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదండి. తెచ్చినప్పుడు దీని మీద పొట్టు అనేది మనము రాలుపుతూ ఉంటాం కదండి. కంపల్సరీగా అయితే మనం పొట్టు రాలుపుతూనే ఉంటాము. ఎందుకంటే మనం ఇది రాలపకపోతే మన ఇంట్లోనే మొత్తం పడిపోయి మనకి అంటుకుపోతుంది కదండి. అలా అంటుకుపోకుండా ఈ విధంగా మనం చేతులతో కాకుండా చూడండి, ఈ విధంగా స్క్రబ్బర్ ఉంటుంది కదండి, స్టీల్ స్క్రబ్బరు. ఒక స్టీల్ స్క్రబ్బర్ అనేది కొత్తది ఒకటి తీసేసుకొని ఈ విధంగా మనము చీపురు పైన ఈ విధంగా అయితే మనము రబ్ చేసుకోవాలి. చూసారు కదండి, మనకి స్టీల్ స్క్రబ్బరే చాలా బాగా యూస్ఫుల్గా పనిచేస్తుందండి. ఇది కాకుండా మనకి సాఫ్ట్ స్క్రబ్బర్ ఉంటుంది కదండి, గ్రీన్ కలర్ది, అది కూడా పనిచేస్తుంది. కానీ అది తక్కువ, మనకి ఎక్కువసేపు పనిచేయాల్సి వస్తుంది. అలా కాకుండా ఈ విధంగా స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని మనము ఈ విధంగా చేసామనుకోండి, తొందరగా అయితే మన పని అనేది సులభంగా అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా చూడండి పొట్టు అనేది ఎంత రాలిపోయిందో కదండి. ఈ విధంగా చీపురు మొత్తం కూడా రెండు సైడ్లు అయితే మనము ఈ విధంగా పొట్టునైతే ఈజీగా సింపుల్గా అయితే రాలుపుకోవచ్చు. ఈ టిప్ నచ్చితే ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సెకండ్ టిప్ చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మనము ఇంట్లో అయితే మనము ఛార్జింగ్స్ అయితే పెట్టడానికి మనకి ఇక్కడ స్టాండ్స్ కానీ అలాంటివి ఉండవు కదండి. ఇక్కడ మనం ఛార్జింగ్ పైన ఈ విధంగా వైర్ పైన మనం ఈ విధంగా పెట్టామనుకోండి, ఛార్జింగ్ సెల్ అనేది కింద పడిపోతూ ఉంటుంది కదండి. మన మొబైల్ అనేది పడిపోవటం వల్ల ఫోన్ అనేది మనది పగిలిపోతూ ఉంటుంది. అలా పగిలిపోకుండా మనము ఏ విధంగా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు ఈజీగా సింపుల్గా సెల్ పడిపోకుండా అనేసి ఇక్కడ చెప్పబోతున్నాను. చూడండి, ఇక్కడ మనకి మాస్కులు ఉంటాయి కదండి, మనం పెట్టుకునే మాస్కులు. ఆ మాస్క్ అనేది ఈ విధంగా ఛార్జింగ్ వైర్కి అయితే మనము ఈ విధంగా పెట్టేసి దీంట్లోకి మనము ఛార్జింగ్ మన మొబైల్ అనేది పెట్టేసుకోవటం వల్ల మనకి మొబైల్ అనేది కింద పడిపోకుండా ఈ టిప్ అయితే చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది. తప్పకుండా మీరైతే దీన్ని కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ చూడండి, థర్డ్ టిప్ వచ్చేసి మనం ఇక్కడ మనకి ఎగ్స్ అనేది ఒక్కొక్కసారి చాలా ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాము. తెచ్చినప్పుడు ఒక్కొక్కసారి మనము వాడటం లేట్ అయిపోవటం వల్ల కొన్ని గుడ్లు అనేది లోపల మురిగిపోయి పాడైపోతూ ఉంటాయి కదండి. అలా పాడైపోయినాయి మనము ఎలా తెలుసుకోవాలి అనుకుంటే ఈ విధంగా చిన్న టిప్ తెలుసుకొని మనము ఈ విధంగా అయితే ఎగ్స్ మనము నిజంగా పాడైపోయినవి లేవా అని తెలుసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మనకి ఎగ్స్ మొత్తం కూడా మునిగి అంతే వరకు మనము ఈ వాటర్ని అయితే పోసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మనకి ఎగ్ పాడైపోయిన ఎగ్ అయితే మనకి పైకి తేలుతుందండి. పాడి కాకుండా బాగున్న ఎగ్స్ అయితే అడుగు భాగంలోకి అదే విధంగా మనకి ఉంటుంది ఎగ్స్. చూడండి, ఇక్కడ ఎగ్స్ అన్నీ కూడా అడుగు భాగంలోకి అదే విధంగా ఉండి వాటర్లో అయితే ఏమీ తేలలేదు కదా. ఈ ఎగ్స్ అన్నీ కూడా మనకి పర్ఫెక్ట్గా ఉన్నట్లు. చూడండి, ఫోర్త్ టిప్ వచ్చేసి మనకి ఇక్కడ మనము బ్యాంగిల్స్ అనేది వేసుకుంటూ ఉంటాం కదండి. వేసుకునేటప్పుడు చెయ్యి మనకి ఇక్కడ ఈ దగ్గర అయితే మనకి గాజులు అనేది ఎక్కువగా పట్టవు. పట్టనప్పుడు మనము ఈజీగా సింపుల్గా బ్యాంగిల్స్ అనేది ఏ విధంగా వేసేసుకోవచ్చు. కొంతమంది అయితే మనము సోప్ పెట్టేసుకొని బ్యాంగిల్స్ అయితే వేసుకుంటూ ఉంటాం కదండి. అలా కాకుండా మనము ఈ విధంగా కవర్స్ ఉంటాయి కదండి, మనము మనము ప్రొవిజన్స్ తెచ్చుకునేటప్పుడు కవర్స్ ఇస్తారు కదా, ఆ కవర్స్ అయితే ఈ విధంగా మనము హ్యాండ్కి పెట్టేసుకొని ఈ విధంగా బ్యాంగిల్స్ అయితే మనము ఈజీగా సింపుల్గా అయితే ఎక్కించేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ విధంగా బ్యాంగిల్స్ వేసుకున్న తర్వాత మనము కవర్ని అయితే ఈ విధంగా నీట్గా తీసేసుకోవచ్చు. మనకి కావాల్సినప్పుడు ఈ విధంగా బ్యాంగిల్స్ అయితే వేసేసుకోవచ్చు. చూసారు కదా, మనం సోప్ పెట్టడం వల్ల బ్యాంగిల్స్ అయితే పాడైపోతాయి కదండి. అలా కాకుండా ఈ సింపుల్ వేలో మనము బ్యాంగిల్స్ అనేది ఈజీగా ఎక్కించేసుకోవచ్చు. మనం మళ్ళీ తీసేసేయాలి గాజులు అనుకున్నప్పుడు చూసారా, ఈ విధంగా మనము మళ్ళీ అదే కవర్ని మనము మన హ్యాండ్కి అనేది ఈ విధంగా పెట్టేసుకొని మనం బ్యాంగిల్స్ అనేది ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ విధంగా మనము బ్యాంగిల్స్ అయితే ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. బ్యాంగిల్స్ అనేది పగిలిపోకుండా మనకి చాలా సింపుల్గా ఈజీగా అయితే మన చేతి నుంచి రిమూవ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మన బ్యాంగిల్స్ అనేది ఈజీగా సింపుల్గా అయితే మనము ఈ విధంగా తీసుకోవచ్చు. మళ్ళీ మనం సోప్ పెట్టి తీసుకోవచ్చు, కానీ అదైతే మనకి వాటి మీద ఉన్న స్టోన్స్ అంతా కూడా పోతాయి కాబట్టి ఈ సింపుల్ వేలో మనము బ్యాంగిల్స్ అనేది ఈజీగా తీసేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ టిప్ నెంబర్ 6 చూడండి. ఇక్కడ మనము పచ్చిమిర్చి అయితే మనము మార్కెట్ నుంచి ఎక్కువగా వెజిటేబుల్స్ అనేది తెచ్చుకుంటూ ఉంటాము. మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడానికి ఇలా పచ్చిమిర్చి తొడాలు అనేది తీసేసుకొని మనం ఫ్రిడ్జ్లో అయితే కవర్లో పెట్టేసుకొని స్టోర్ చేసుకుంటాం కదండి. అలా తీసేటప్పుడు మన చేతులు అనేది ఎక్కువగా మంటలు వచ్చేస్తుంటే మళ్ళీ మనము మన ఫేస్ కడుక్కున్నా కానీ మన చేతులు ఎక్కడన్నా మనం ఏదైనా చేయాలనుకున్నా కానీ మన ఫేస్కి అంటుకొని మంటలు అయితే వచ్చేస్తూ ఉంటాయి కదండి. అలా మంటలు రాకుండా ఉండాలంటే చూడండి, ఈ విధంగా మనము రెండు చేతులకు కూడా కవర్స్ అనేది ఈ విధంగా వేసేసుకొని వాటికి మనకి కవర్ అనేది ముందుకు రాకుండా రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదండి, ఏవైనా పర్వాలేదు, ఈ విధంగా వేసేసుకొని మనం తొడాలు తీసుకుంటే మంట అనేది తగలదు. ఇక్కడ సెవెంత్ టిప్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకి అదే విధంగా మనం పచ్చిమిర్చి మనం తొడాలు ఒలిచినా కానీ కారం పట్టించుకుంటానికి కేజీలు కేజీలు ఎండుమిర్చి అయితే తెచ్చుకుంటాం కదండి. ఎండుమిర్చి తెచ్చినప్పుడు మనం ఈ తొడాలు ఒలిసేటప్పుడు కూడా మనకి మంటలు అనేది ఇంకా ఎక్కువగా ఉంటాయండి. పచ్చిమిర్చి కన్నా కూడా మనకి ఎండుమిర్చి ఘాటు అనేది ఇంకా ఎక్కువగా ఉంటుంది కదా. ఇప్పుడు మనకి ఈ విధంగా మనం రెండు చేతులు కూడా కవర్స్ వేసుకొని రబ్బర్ బ్యాండ్స్ వేసుకొని ఈ విధంగా మనం తొడాలు తీసుకుంటే మన చేతులు అనేది మండకుండా ఉంటాయి, మనకి మన ఘాటు అనేది కూడా రాకుండా ఉంటాయండి చేతులకి. ఈ టిప్ నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఏ విధంగా ఉందనేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, ఎయిత్ టిప్ వచ్చేసి మనము కరివేపాకు కానీ పుదీనా కానీ తెచ్చుకుంటూ ఉంటాం కదండి. మార్కెట్లో తెచ్చుకునేటప్పుడు మనం స్టోర్ చేసుకోవాలి అనుకుంటాం కదా. అలా అనుకున్నప్పుడు మనము ఈ విధంగా కరివేపాకు రెమ్మలను అయితే మనము ఒక జల్లిడి గంట అంటాం కదండి, ఆ జల్లిడి గంట ఒకటి తీసేసుకొని ఈ విధంగా హోల్స్లోకి కరివేపాకు రెమ్మని పెట్టేసుకొని మనము కిందికైతే ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా మనం లాగటం వల్ల కరివేపాకు ఈజీగా మనం అయితే ఒలిసేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మొత్తం కూడా తీసేసుకొని మనము ఒక బాక్స్లోకి టిష్యూ పేపర్ వేసేసుకొని కరివేపాకు మొత్తం కూడా ఒక బాక్స్లో వేసుకొని ఈ విధంగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. నైన్త్ టిప్ వచ్చేసి చూడండి, మనకి సింక్లో అయితే మనము వెజిటేబుల్స్ కట్ చేసుకున్నప్పుడు మనము అవైతే వేస్తూ ఉంటాము వాటరు. అదేవిధంగా మనము ఏదైనా తిన్నవి కానీ ఏదైనా చిన్న చిన్నవి మనకి పొలుకులు అనేది మనకి దాంట్లోకి డస్ట్ అనేది దాంట్లోకి హోల్స్లోకి పడిపోయి మనకి వాటర్ అనేది జామ్ అయిపోతూ ఉంటుంది కదండి. అలా జామ్ అవ్వకుండా ఉండడానికి టిప్ అయితే చెప్తున్నాను చూడండి. ఇక్కడ సింక్ హోల్స్ దగ్గర ఇలాంటి కవర్ ఏదైనా కవర్ తీసేసుకొని మనము హోల్స్ పెట్టేసుకొని ఈ సింక్లోకి హోల్స్ దగ్గర మనము ఈ కవర్ అయితే పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఎలాంటి డస్ట్ అయినా చిన్న చిన్న డస్ట్ అయినా సరే మనకి ఆ హోల్స్లోకి వెళ్లకుండా మనకి ఈ కవర్లోకే మనకి స్టోరీగా మనకి పక్కకైతే వచ్చేస్తుంది. ఇప్పుడు తీసేసుకొని మనం పక్కకు పడేసుకోవచ్చు. ఇక 10th tip వచ్చేసి చూడండి, పదో టిప్ వచ్చేసి ఇక్కడ మనం ఇలాంటి క్లిప్స్ అయితే వాడుతూ ఉంటాం కదా, వాడినప్పుడు వాటి మీద స్ప్రింగ్ అనేది మనకి ఎక్కువగా తొందరగా ఎక్కువ రోజులు రాకుండా తొందరగా ఊడిపోయి ఉంటుంది కదండి. అలా ఊడిపోయేటప్పుడు మనకి ఈ విధంగా మన ఇంట్లో నెయిల్ పాలిష్ అనేది ఉంటుంది కదా, నెయిల్ పాలిష్ అయితే ఇక్కడ చూడండి పైన స్ప్రింగ్ దగ్గర మనము ఈ విధంగా అయితే మనం నెయిల్ పాలిష్ అయితే అంటించేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా నెయిల్ పాలిష్ అనేది మనము ఈ విధంగా క్లిప్ పైన స్ప్రింగ్ ఉంటుంది కదండి, ఆ స్ప్రింగ్ పెట్టుకోవడం వల్ల మనకి క్లిప్ అనేది ఎక్కువ రోజులుగా పనిచేస్తుంది. చాలా రోజులు అయితే మనకి ఈ క్లిప్ అయితే యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ 11th tip వచ్చేసి మనకి ఇలాంటి దారం పుండలు అనేది మనం ఎక్కువగా వాడుతూ ఉంటాం. ఇలాంటివి కానీ సిల్క్ థ్రెడ్స్ కానీ ఎక్కువగా వాడుతూ ఉంటాం కదండి. వాడినప్పుడు మనము వీటిని వాడేసి ఒక బాక్స్లోకి వేసేస్తూ ఉంటాం. అలా బాక్స్లోకి వేసేసినా కానీ మొత్తం చిక్కు చిక్కుగా అయిపోతూ ఉంటాయి కదండి. అలా అవ్వకుండా మనకి దారం అనేది తీసేసుకొని మనకి ఎడ్జ్ ఉంటుంది కదండి, ఆ ఎడ్జ్ దగ్గర ఇలా స్టిక్కర్ ఒకటి తీసేసుకొని ఈ స్టిక్కర్ పెట్టేసుకోవటం వల్ల మనకి కావాల్సినప్పుడు ఈజీగా దారం మనకి ఎడ్జ్ ఎక్కడ దొరుకుతుంది. అదేవిధంగా చిక్కులు కాకుండా ఈ టిప్ అయితే చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది. 12th tip వచ్చేసి చూడండి, ఇలాంటి మనకి బ్యాంగిల్స్ అనేది ఎక్కువగా ఉంటాయి కదండి. మనకి మెటల్ బ్యాంగిల్స్ అనేది ఎక్కువగా మనము వాడుతూ ఉంటాము. ఒక్కొక్కసారి వాటిని మనము వేస్ట్ అని కొన్ని కలర్స్ పోయినప్పుడు మనము వాటిని పడేస్తూ ఉంటాము, వంగిపోయినప్పుడు వాటిని పడేస్తూ ఉంటాం కదండి. అలా పడేయకుండా మనము ఇలా ఇంట్లోకి ఎలా యూజ్ చేసుకోవచ్చు అనేసి ఇక్కడ చెప్పబోతున్నాను చూడండి. ఇక్కడ మనము డోర్ కర్టన్స్ అనేది పొద్దున్నే మనం ఈ విధంగా పక్కకు తీస్తూ ఉంటాం కదండి. తీసినప్పుడు అలానే వాటిని మనం ముడి వేయటం కానీ అలా చేస్తూ ఉంటాం కదండి. అలా ముడి వేయకుండా మనకి ఇలా ఒక బ్యాంగిల్ అనేది తీసేసుకొని డోర్ కర్టన్ మనము ఈ విధంగా మనం మర్చేసుకొని కింద అడుగు భాగం నుంచి మనము ఈ బ్యాంగిల్ని అయితే ఇక్కడ ఈ వీడియోలో చూపించినట్టుగా బ్యాంగిల్ని అయితే మనము ఎక్కించేసుకోవాలి డోర్ కర్టన్లోకి. చూసారు కదండి, ఈ విధంగా ఎక్కించేసుకొని మనకి ఎక్కడికి కావాలి అనుకుంటామో అక్కడి వరకు ఈ బ్యాంగిల్ని తెచ్చేసుకుంటే మనకి ఒక మంచి ఫ్లవర్ లాగా ఉంటుంది. ఒక ఎటు కూడా అటు ఇటు మనం పెట్టుకున్నా కానీ చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఇలా డోర్ కర్టన్స్ని మనం అన్నిటిని కూడా మనం ఇలా డెకరేట్ చేసుకోవచ్చు అండి. చూడండి, 13th tip వచ్చేసి ఇక్కడ మనకు శారీస్ అండి. శారీ అయితే మనము ఫోల్డ్ చేసుకొని బీరువాలో అనేది పెట్టేస్తూ ఉంటాం కదా. ఇలా మనము శారీలోకే మనము జాకెట్ని అయితే పెట్టేసుకోవడం వల్ల మనకి బీరువాలో స్పేస్ అనేది ఎక్కువగా ఉంటుంది. మనకి బట్టలు కూడా ఎక్కువగా ఆర్గనైజ్ అయితే చేసుకోవచ్చు కదా. ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా శారీని అయితే నేను 3 ఫోల్డ్స్ అయితే వేస్తున్నాను చూడండి. ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా ఇక్కడ నేను శారీని అయితే 3 ఫోల్డ్స్ అయితే వేసాను. చూసారు కదండి ఏ విధంగా వేసానో.
ఇటుపక్క ఒక ఎడ్జ్ అటుపక్క ఎడ్జ్ అనేది దీంట్లోకి వేసేసుకొని వేసుకోవాలి. ఫస్ట్ మనం ఒక ఎడ్జ్ వేసుకున్న తర్వాత దీంట్లోకి బ్లౌజ్ ఉంటుంది కదండి, మ్యాచింగ్ బ్లౌజ్, ఆ బ్లౌజ్ కూడా వేసేసుకొని ఈ శారీని మనము ఈ విధంగా హ్యాంగింగ్ చేసుకుంటే మనకి స్పేస్ అనేది ఎక్కువగా ఉంటుంది, ఎక్కువ బట్టలు అయితే ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఇక 14th tip వచ్చేసి చూడండి ఇక్కడ మనకి ఇలాంటి హ్యాంగర్స్ అయితే ఎక్కువగా ఉంటాయి. బ్యాంగిల్స్ కూడా మనము వేస్ట్ అని ఇక్కడ మనం పక్కకు పెట్టేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా మనం ఫస్ట్ ఒక హ్యాంగర్ పెట్టేసుకొని దానికి శారీ వేసేసుకొని హ్యాంగర్ పైకి మనము ఇలా బ్యాంగిల్ వేసుకొని వీడియోలో చూపించినట్టుగా ఒకదానికి ఒక బ్యాంగిల్కి మనము హ్యాంగర్ అనేది తగిలించేసుకొని బట్టలు అనేది మనం శారీస్ అనేది ఎక్కువగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అండి. మనం శారీస్ అయితే పెట్టడానికి హ్యాంగర్స్ అనేది ఎక్కువగా ఈ విధంగా ఒకదానికి ఒకటి జాయింట్ చేసుకొని మనము ఈ విధంగా అయితే మనం బీరువాని అయితే ఆర్గనైజ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇక్కడ నేను డోర్ హ్యాంగింగ్ అయితే చేసి చూపిస్తున్నాను మీకు. చూడండి, ఈ విధంగా మనకి బ్యాంగిల్ వేసేసుకోవటం వల్ల ఈజీగా ఉంటుంది, మనకి చూడడానికి కూడా చాలా బాగుంటుంది. మనకి బట్టలు కూడా ఎక్కువగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అండి మన బీరువాలోకి ఈ విధంగా. చూసారు కదా, ఈ వీడియో అయితే నచ్చితే మీరు ఈ tips అన్నీ కూడా నచ్చితే మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక 15th tip వచ్చేసి చూడండి, మనం శారీస్కి అయితే ఇలా సేఫ్టీ పిన్స్ అయితే తప్పకుండా పెట్టుకుంటూ ఉంటాం కదండి. పెట్టినప్పుడు మనకి ఈ శారీ పిన్కి పెట్టడం వల్ల మనకి శారీస్కి అనేది పోగు అనేది వస్తూ ఉంటుంది కదండి. అలా పోగులు అనేది రాకుండా ఉండడానికి ఇక్కడ చూడండి మనకి నెయిల్ పాలిష్ ఉంది కదండి, ఆ నెయిల్ పాలిష్ తీసేసుకొని ఇలా సేఫ్టీ పిన్ మొత్తాన్ని కూడా మనము నెయిల్ పాలిష్ అనేది పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నెయిల్ పాలిష్ మొత్తం కూడా మనము సేఫ్టీ పిన్కి అయితే ఈ విధంగా పెట్టేసుకొని ఇది ఆరిన తర్వాత మనము ఈ శారీకి అయితే మనం పెట్టి చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ ఈ విధంగా మనము సేఫ్టీ పిన్ మొత్తం కూడా ఆరిన తర్వాత ఇక్కడ నేను శారీకి అయితే మనము ఈ విధంగా పెట్టేసుకోవడం వల్ల పోగులు అనేది పట్టకుండా ఉంటుంది, మన శారీ కూడా ఇరుక్కుపోకుండా ఉంటుందండి ఈ సేఫ్టీ పిన్లోకి. ఒక్కొక్కసారి మనము సేఫ్టీ పిన్ అనేది ఎక్కువసేపు పెట్టుకోవడం వల్ల కూడా శారీలోకి ఈ సేఫ్టీ పిన్ అనేది ఇరుక్కుపోయి రాకుండా శారీ అనేది చినిగిపోతూ ఉంటుంది. అలా కాకుండా మంచిగా యూజ్ఫుల్ అయితే అవుతుంది. ఇంకా 16 టిప్ వచ్చేసి ఇక్కడ మనము బ్లౌజెస్ అయితే ఒక్కొక్కసారి టైట్గా అయిపోయి మనము కుట్లు విప్పుకోవాలనుకుంటే ఇక చిన్న కుట్లు అయితే వేయటం వల్ల మనకి ఇప్పడానికి చాలా కష్టంగా ఉంటుంది కదండి. అలా కాకుండా ఈ విధంగా మనము బ్లౌజ్ని లోపలికి కాకుండా బయటికి ఈ విధంగా పెట్టేసుకొని మనము ఇక్కడ చూసారు కదండి, మనకి ఇక్కడ స్టిచ్చింగ్ వేసినప్పుడు కుట్లు కనబడుతున్నాయి కదా, ఆ కుట్లు అనేది మనము ఈ విధంగా సింపుల్గా అయితే మనం ఈజీగా తీసేసుకోవచ్చు. అటు సైడ్ కాకుండా మనము ఈ సైడ్ నుంచి అయితే మనము కుట్లు విప్పుకోవటం వల్ల ఈజీగా కంఫర్ట్గా తొందరగా విప్పేసేసుకోవచ్చు అండి కుట్లు అనేది మనకి. ఈ టిప్ అయితే మనకి చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది. ప్రతి ఒక్క ఆడవారికి అయితే ఈ టిప్ అనేది చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది. తప్పకుండా మీరైతే ఈ టిప్ని యూజ్ చేసిన తర్వాత ఏ విధంగా ఉందనేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.
ఇక్కడ చూడండి, 17th tip వచ్చేసి మనకి లెగ్గింగ్స్ అనేది తొందరగా ఇక్కడ మనకి కాళ్ళ దగ్గర అయితే ఒక్కొక్కసారి ఎక్కవు కదండి తొందరగా. మనకి ఒక్కొక్కసారి ఈ విధంగా ఎక్కకపోతే మనకి లెగ్గింగ్ అనేది లూజ్ అయిపోతూ ఉంటుంది కదా. అలా కాకుండా మనమి ఈ విధంగా మన కాలుకి అనేది కవర్ ఉంటుంది కదండి, ఇలా ప్రొవిజన్ తెచ్చుకున్నప్పుడు కవర్ ఇస్తారు కదా, ఆ కవర్ అనేది ఈ విధంగా కాలుకి పెట్టేసుకొని మనము చూడండి ఈ విధంగా మనకి కాలుకి అనేది మనం ఫస్ట్గా కవర్ అనేది పెట్టేసుకోవాలి. మనము లెగ్గింగ్ వేసుకునేటప్పుడు యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనం లెగ్గింగ్ రిమూవ్ చేసుకుంటాం కదండి, అప్పుడైనా సరే మనము ఈ టిప్ని అయితే యూస్ఫుల్గా యూజ్ చేసుకోవచ్చు అండి. చూడండి ఈ విధంగా లెగ్గింగ్ని అయితే మనము ఇప్పుడు చాలా సింపుల్గా ఈజీగా అయితే వేసేసుకోవచ్చు. చూడండి ఈ విధంగా మనం లెగ్గింగ్ని అయితే సింపుల్గా అయితే వేసుకోవచ్చు. చూడండి మనకి వేసుకుంటే మనం ఈ విధంగా అంటుంటేనే మనకి సాఫ్ట్గా పైకి అయితే వెళ్ళిపోతుంది. ఎంత కష్టంగా కాకుండా మనం సింపుల్గా ఈజీగా అయితే మనము ఈ విధంగా లెగ్గింగ్ని అయితే పైకి అయితే వేసేసుకోవచ్చు. చూడండి ఇక్కడ చిన్నపిల్లలైనా సరే చాలా సింపుల్గా అయితే ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు అండి. ఈ టిప్ అయితే చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది. తప్పకుండా అయితే మీరు ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా ఉందనేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. తప్పకుండా ఈ వీడియో మొత్తం చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వకుండా అస్సలు ఉండొద్దు, లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియోని మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక 18th tip వచ్చేసి చూడండి, మనము శారీస్ అనేది కట్టుకుంటూ ఉంటాము. కట్టుకున్నప్పుడు శారీ పిన్ అనేది లోపలికి ఈ విధంగా శారీలోకి పిన్ అనేది ఇరుక్కుపోతూ ఉంటుందండి. ఈ విధంగా ఇరుక్కుపోయేటప్పుడు శారీ అనేది మనకి చినిగిపోయి హోల్స్ అనేది పడిపోతూ ఉంటాయి. ఎంత కొత్త శారీ అయినా సరే మనకి హోల్స్ అనేది పడుతూ ఉంటాయి. హోల్స్ పడకుండా మనం ఈ విధంగా మన ఇంట్లో అయితే మనం ఎంబ్రాయిడింగ్ చేసుకోవడానికి ఇలాంటి పూసలు అయితే తెచ్చుకుంటాం కదండి. ఆ పూస ముందు సేఫ్టీ పిన్ పెట్టేసుకొని ఈ విధంగా శారీకి పెట్టుకోవటం వల్ల మనకి శారీ అనేది హోల్ పడకుండా ఉంటుంది, చినిగిపోకుండా అయితే ఉంటుంది. ఇంకా 19th tip వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకి చాకులు అయితే మనకి ఒక్కొక్కసారి వాటి పదును అనేది పోయి మనకి తొందరగా ఇది ఏది కట్ చేసుకున్నా కానీ మనకి కట్ అవ్వదు. అదేవిధంగా సిజర్స్కి అయినా సరే అంతే అండి, వాటి షార్ప్నెస్ అనేది తగ్గిపోతూ ఉంటుంది కదా. అలా తగ్గిపోయినప్పుడు మనం ఏ విధంగా దీన్ని షార్ప్ చేసుకోవచ్చు ఇంట్లోనే అనేసి ఇక్కడ చెప్పబోతున్నాను. ఇలాంటి టీ కప్ ఒకటి తీసేసుకొని మనము బ్యాక్ సైడ్ అయితే మనము ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా మనము చాకును కానీ సిజర్ను కానీ మనము ఈ విధంగా అయితే రొటేట్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా మనము రబ్ చేయాలండి. ఈ విధంగా రబ్ చేయటం వల్ల మనకి షార్ప్, మనకి సిజర్ కానీ చాకు కానీ మనకి షార్ప్నెస్ అనేది తొందరగా ఈజీగా ఉంటుంది. చూడండి ఈ విధంగా మనం సింపుల్గా ఇంట్లోనే ఈజీగా షార్ప్ చేసుకోవచ్చు. ఇంకా చూడండి 20 టిప్ వచ్చేసి మనకి ఇంట్లో మనము మ్యాచ్ బాక్సెస్ అనేది వాడుతూ ఉంటాం కదండి. దేవుడి పటాల దగ్గర అయితే ఎక్కువగా వాడుతూ ఉంటాము. అలా వాడినప్పుడు మనము మ్యాచ్ బాక్స్ని అయితే ఈ విధంగా వెలిగించిన తర్వాత అగ్గిపుల్లల్ని మనము ఈ విధంగా కిందకు పడేస్తూ ఉంటాం కదండి. అలా పడేయకుండా మనము ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు, ఈ అగ్గిపెట్టె అయిపోయిన అగ్గిపెట్టెను మనము ఈ విధంగా అయితే యూజ్ చేసుకోవచ్చు. చూడండి ఇక్కడ నేను ఒక డబల్ టేప్ అనేది తీసేసుకొని ఈ విధంగా ఒకటి చిన్నగా పీస్లా కట్ చేసుకొని మనము అగ్గిపెట్టె బాక్స్ నిండు అగ్గిపెట్టె బాక్స్కి అయితే ఈ విధంగా మనము ఈ టేప్ను అంటించేసుకోవాలి. ఈ విధంగా అంటించేసిన తర్వాత ఖాళీ బాక్స్ ఉంటుంది కదండి, ఖాళీ మ్యాచ్ బాక్స్ ఒకటి తీసేసుకొని ఈ విధంగా కింద భాగానికి అంటించేసుకోవాలి. అంటించేసిన తర్వాత మనము వాడిన అగ్గిపుల్లల్ని ఈ విధంగా బాక్స్లోకి వేసేసుకొని మనము కావాల్సినప్పుడు వేసుకుని తర్వాత మనము నిండినప్పుడు బయట అయితే పడేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంతవరకు సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.